అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక హెల్దీ కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ, లేదు రాగి సంగటితో సూపర్గా ఉంటుందండి. రోటీ కాంబినేషన్తో కూడా తినచ్చు. ఈరోజు కాంబినేషన్ ఏంటంటే ఆకుకూర పప్పు అండి. ఆకుకూర ఈరోజు నేను సిర్రాకు వేసి పప్పు చేశాను. తర్వాత అందులోకి కాంబినేషన్గా కాకరకాయ వేపుడు అండి, చాలా బాగుంటుంది. ఇందులో ఒక పొడి వేసి చేశాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని నిమ్మకాయ ఊరగాయ కానీ మామిడికాయ ఊరగాయతో తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, ట్రై చేయండి. చాలా మంది సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఈ కాంబినేషన్ ఫుడ్ అనేది నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట సిరి ఆకుకూర తీసుకున్నానండి. నీట్గా బౌల్ చేసేసుకొని వాష్ చేసేసుకొని ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టాను. చూడండి, ఆకులు అనేది ఈ విధంగా ఉంటాయి. మీరు ఈ ప్లేస్లో తోటకూర కానీ, అలాగే పాలకూర, గోంగూర, ఏ ఆకుకూరతో అయినా ఇదే మెథడ్లో ఈ పప్పుని చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. అందులోకి ఒక 8 పచ్చిమిరపకాయని ఈ విధంగా తుంచి పెట్టుకున్నాను. 2 మీడియం సైజ్ టమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ పప్పు ఉడికించేటప్పుడు వెయ్యాలి. తర్వాత ఈరోజు ఈ ఆకుకూర పప్పులోకి కాంబినేషన్గా నేను కాకరకాయ వేపుడిని ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. నీట్గా కడిగేసిన తర్వాత పైన చెక్కు తీయలేదు. చూడండి, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేయాలి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి ఇదంతా కూడా పట్టించేసి పక్కన పెట్టేద్దాము. ఇలా మనం ఉప్పు పసుపు కలిపి వేపుడు చేసుకున్నామంటే మనకు అంత చేదని అనిపించదండి, టేస్ట్ కూడా బాగుంటుంది, పసురు వాసన కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని పప్పుని ఇందులో వేసేసుకొని 2 సార్లు కడిగేసేసుకోవాలి. ఇప్పుడు మనం కందిపప్పు తీసుకున్నాం కదా అండి, ఆ కప్పుతో ఒక 3 కప్పులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. అర టీ స్పూన్ పసుపు పొడి. ఇంక ఇవన్నీ వేసేసుకుందామండి. పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు, తర్వాత ఆకుకూర. చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను అడుగుతున్నారండి కాంబినేషన్ ఫుడ్ని వీడియోస్ అప్లోడ్ చేయమని. సో నాకు టైం ఉన్నప్పుడు తప్పకుండా నేను ఈ కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. చేశాను చాలా వరకు, చూడండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇలా ఉడికించేటప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్కి మూత పెట్టేద్దాం.
హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. నేను చింతపండు ఇప్పుడు వేయనండి, పప్పు ఉడికిన తర్వాత వేస్తాను. ఒక్కొక్కసారి మనం చింతపండు వేసామంటే పప్పు అనేది ఉడకదు, అంతే అండి. ఇప్పుడు పప్పు ఉడికే లోపల మనం ఈ కాకరకాయల్ని వేయించి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి వేసాం కదా, ఉప్పు పసుపు ఇలా జస్ట్ ఒకసారి ఇలా అంతా కలిపేసేసుకోవాలి. ఇలా అంతా కలిపేస్తే మనకు ఉప్పు పసుపు వేసాం కాబట్టి లైట్గా నీళ్ళు అనేది వస్తాయి. జస్ట్ ఒకసారి ఇలా అనుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. కొన్ని కొన్ని వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్ వేసామంటే చేదు కదా, ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. తక్కువ వస్తే మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ముందుగా ఫ్రై చేసి మనం వేపుడు చేసుకున్నామంటే ఆయిల్ తక్కువ అవుతుంది, క్విక్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మనం ఈ కాకరకాయ ముక్కల్ని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో వేగితే సరిపోతుంది. నేను గింజలతో సహా వేసాను, బాగుంటుందండి వేపుడు అనేది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసేసుకొని మిగిలిన ఆ కాకరకాయ ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలనంతా కూడా నేను ఫ్రై చేసి పెట్టేశానండి. అలాగే పప్పు కూడా ఉడికిపోయింది. ఈ లోపల చూడండి, మరీ మెత్తగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే నేను కొద్దిగా చింతపండును కూడా నానబెట్టి పెట్టేశానండి, అది కూడా ఇందులో వేసేసుకుందాం. ఆ వేడి మీద మెత్తబడిపోతుంది. ఇప్పుడు చింతపండు మెత్తబడిన తర్వాత పప్పు గుత్తితో లైట్గా ఆ పచ్చిమిరపకాయలు అలాగే ఆ చింతపండుని మెదిపేసేసుకోవాలి. మరీ మెత్తగా మెదపకూడదు పప్పుని, అక్కడక్కడ ఆకుకూరను కూడా. ఓకే అండి, చాలు. ఇప్పుడు ఈ పప్పును తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కాకరకాయ తాలింపులోకి ఒక పొడిని తయారు చేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాము. ఈ ధనియాలని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ధనియాలు వేగిపోయాయి. ఇందులో ఒక 4 ఎండుమిరపకాయని తుంచి వేసేసుకుందాం. ఈ విధంగా పొడి చేసుకొని చేసుకుంటే కూడా బాగుంటుందండి. కాకరకాయలు కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేయొచ్చు. ఇవి వేగిపోయాయి, ఇవి చల్లారిపోయాయండి. రోట్లో వేసేసుకుందాము. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకుందాం. మనం కాకరకాయలో మళ్ళీ వేయాలి కదా, కాబట్టి ఇప్పుడే వేసేసుకుందాము. ఇప్పుడు వీటిని దంచుకోవాలి. చూడండి, ఇలా మెదిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇది ఫ్రై చేయకూడదు, దీన్ని కూడా దంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కచ్చా పచ్చగా అయిన తర్వాత ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దీన్ని కూడా లైట్ అలా దంచుకోవాలి.
చాలండి, మరి మెత్తగా చేయకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మనకు తాలింపులోకి పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేయంగా కొద్దిగా నూనె మిగిలిందండి, చాలు. నూనె వేడెక్కింది. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. పోపు దినుసులు వేగాయి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చాలండి, ఉల్లిపాయ ముక్కలు వేగింది. ఇప్పుడు ఇందులో ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చాలండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. కాకరకాయలతో పాటు కాకరకాయలు కూడా కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు ఇందులో మనం పొడి చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పొడి వేసిన తర్వాత కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకోవాలి. అంతే అండి, కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. పప్పుకి తిరగమాత వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కింది. అర టీ స్పూన్ ఆవాలు, మినప్పప్పు అర టీ స్పూన్, ధనియాలు పావు టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేయాలి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఈ పోపుని బాగా వేగనివ్వాలి ఉల్లిపాయల్ని. చూడండి, పోపు బాగా వేగింది. ఈ విధంగా వేగితే మనకు పప్పు అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఆ పప్పుని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని ఒక్క ఉడుకు ఉడకనిస్తే సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకా కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఇలా గట్టిగా ఉన్నా కూడా బాగుంటుంది. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్ పెట్టేశాను. కాకరకాయ వేపుడిని ఈ విధంగా ఒక కప్పులోకి తీసుకున్నాను. అలాగే ఈ ఆకుకూర పప్పును కూడా బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు వేడి వేడి అన్నంని వడ్డిచ్చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఏదైనా ఆవకాయ కానీ నిమ్మకాయ ఊరగాయ కానీ పెట్టుకొని పాపడ్స్ వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండి. చూసారు కదా, ఈ కాంబినేషన్తో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.